ప్రకటన గ్రంథ పుస్తకంలో ఏడు తలలు, పది కొమ్ములు, పది కొమ్ములు కలిగినటువంటి మరో మృగాన్ని చూద్దాం. అది దానియేలు పుస్తకంలో ఉన్నది. ఈ సాక్ష్యాలన్నీ మనము చూస్తూ ఉన్నప్పుడు దీని గురించి ప్రత్యేకంగా మాట్లాడుతూ ఉన్నాం. అదే శక్తి కలిగినది, దానికి ఉన్నటువంటి శక్తిని మనం గుర్తించాలి. ఇది చివరి దినాల్లో మనకు కనిపిస్తూ ఉన్నది. ఈరోజు మీకు అందించేటువంటి వర్తమానం ఏమనగా, మృగం మీద కూర్చుండిన ఒక స్త్రీ. దీని గురించి మనం ప్రవచనంలో వింటాము. దీని దృశ్యాన్ని ప్రకటన గ్రంథం పదిహేడులో చూస్తాము. ఈ ప్రదర్శనలో మనము ఆ మృగాన్ని గురించి ఎక్కువగా మాట్లాడుకుంటాం. ఈ యొక్క మృగము ఎలాంటిది, ఇది మరలా ఎక్కడ కనిపిస్తూ ఉందనగా ప్రకటన గ్రంథంలోను దానియేలు గ్రంథంలోను. మీ దగ్గర బైబిల్ ఉంటే ప్రకటన గ్రంథము పదిహేడు వచనాన్ని చూద్దాం. ఇక్కడ రాయబడింది, అప్పుడు అతడు ఆత్మవశుడై ఉండగా నన్ను అరణ్యమునకు కొనిపోగా దేవదూషణ నామములతో నిండుకొని ఏడు తలలను పది కొమ్ములను గల ఎర్రని మృగం మీద కూర్చుండిన ఒక స్త్రీని చూచితిని. ఇప్పుడు మనము తర్వాత దీని గురించి వివరించుకుందాం. అలాగే ఈ బైబిల్లో ఉన్నటువంటి ఆ స్త్రీని గురించి మనము చూద్దాం. సంఘమది.